హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో వచ్చి ఢిల్లీ, నాసిక్, చెన్నై ఈ మూడు మార్కెట్లో ఏ విధంగా టాప్ ధరలు వెళ్ళామనేది తెలుసుకుందామండి. ఈరోజు సెప్టెంబర్ 24. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వస్తే చెన్నై మార్కెట్లో చిన్న బాక్స్ ప్రారంభ రేటు 100 రూపాయల నుంచి ప్రారంభమై 800 దాకా వెళ్ళిందండి. అదే పెద్ద బాక్సు 200 నుంచి ప్రారంభమై 1200 దాకా వెళ్ళింది చెన్నై మార్కెట్లో. నెక్స్ట్ మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండికి వెళ్తే కనుక అక్కడ 22 కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. ఇక్కడ 200 నుంచి ప్రారంభమై 950, 1000 రూపాయలు, 1050 రూపాయల దాకా వెళ్ళిందండి. ఈరోజు 22 కిలోల బాక్సు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో 1050 రూపాయల దాకా వెళ్ళిందండి. నెక్స్ట్ నాసిక్ విషయానికి వెళ్తే కనుక మహారాష్ట్రలోని నాసిక్లో చూస్తే కనుక టాప్ రేట్లు ఏ విధంగా వెళ్ళాలంటే కనుక 100 రూపాయల నుంచి ప్రారంభమై 900 దాకా వెళ్ళిందండి టాప్ రేట్. ఈరోజు నాసిక్లో 900 దాకా టాప్ అండ్ టాప్ రేట్ అండి. అదే యావరేజ్ రేట్లు చూస్తే కనుక నాసిక్లో 400 నుంచి 500 నుంచి 800 మధ్యలో పడుతున్నాయండి యావరేజ్ రేట్లు. అందరికీ ఈ రేట్లు పడుతున్నాయండి. ఇదండి ఇన్ఫర్మేషన్. మన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.